Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారు? మీరు బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూసారా, ఎంత అతుకులు పడుతుందో ఇప్పుడైతే మనం చూసుకుందాం. బిగినర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఈ క్లాత్ అనేది చిన్నగా వచ్చింది, బ్లౌజ్ ఏమో పెద్ద సైజ్ బ్లౌజు, అస్సలు సెట్ అవ్వట్లేదు అన్నమాట. క్లాత్ అయితే చాలా అతుకులు పడుతుంది. అట్లా అని మీకు యూజ్ అవుతుందని నేనైతే చిన్న వీడియో 2 నిమిషాల కోసం వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోద్ది. చూపించినట్టుగా కుట్టండి. మళ్ళీ అటువైపు అయితే అస్సలు అటాచ్ చేయొద్దు, కుట్టొద్దు, ఓకేనా. ఎందుకంటే ఎక్కువ కుట్లు కనిపిస్తాయి కాబట్టి. ఇప్పుడైతే ఇట్లా అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకుందాము, ఓకేనా. రెండు కూడా సేమ్ చూపించినట్టుగానే కుట్టుకోవాల్సి వస్తుంది, ఓకేనా. ఇది చిన్న టిప్ లాగా అనిపిస్తుంది కానీ అంటే ఎట్లా యూజ్ అసలు ఇంకోటి చెప్తా చూడండి. నాకు అక్కడ అతుకు పడుతుంది కదా, అక్కడ పెట్టడానికి కూడా క్లాత్ అనేది లేదన్నమాట, సరిపోవట్లా, అసలు క్లాత్ సరిపోవట్లా. దాన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసి పెట్టానో చూడండి ఒకసారి, ఓకేనా. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే ఫస్ట్ టైం వీడియోలు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇది నెక్కు వచ్చినది అనమాట, బ్యాక్ నెక్కి వచ్చింది. దాన్ని అయితే ఇలా చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఇదిగో ఎలా కుట్టుకోవాలో చూడండి ఒకసారి, ఎట్లా పడుతుందో, ఎట్లా అయితే అతుకులు మంచిగా వస్తుందో కనబడకుండా, అంటే క్లాత్ ఎట్లా సేవ్ చేసుకుంటూ కుట్టాలనేది ఇట్లా పెట్టుకొని చూసుకున్న తర్వాత కుట్టుకోండి. రెండింటి కూడా సేమ్, ఓకేనా. రెండే రెండు నిమిషాలు మీరైతే చూసుకొని నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఒకసారి చూసారా, ఇదిగో చూసారా, కొద్దిగా అతుకు అనేది అంటే ఇటు పడలేదు, బట్ పర్వాలేదు. అక్కడ కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, లేదంటే ఏం కాదు, లోపలికి వెళ్ళిపోతుందా లేదా అనేసి తర్వాత సేఫ్ బెల్ట్ వేసేటప్పుడు మనకు అర్థమైపోద్ది, ఓకేనా. అది చూపించినట్టుగా అయితే కుట్టుకోండి. రెండు కూడా సేమ్ ఇలాగే కుట్టుకోండి. ఇప్పుడు డాట్స్ వేసుకోండి. వేసుకొని మళ్ళీ యథావిధిగా మామూలుగా ఎలా కుడతామో అలాగైతే కుట్టేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ నేనైతే మెయిన్ మీకు చూపించాల్సింది ఇంత పెద్దది అతుకు వేయడానికి ఒకవేళ క్లాత్ సరిపోకపోతే ఎలా వేయాలనేసి. మనం బ్యాక్ పార్ట్లో నెక్ది ఉంటుంది కదా ఫ్రెండ్స్ వచ్చే క్లాత్, దాన్ని అయితే వేస్ట్ చేయకుండా దాన్ని అయితే అడ్జస్ట్మెంట్ చేసి కుట్టేసుకోండి, ఓకేనా. ఇంకొకసారి అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you.